యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చి నర్మదా పుష్కరాలకి ఒక నూట పది మందితో వెళ్తున్నామండి. వాళ్ళకి ఆ గ్రూప్కి అవగాహన కోసం అండి. ఎవరైనా నర్మదా పుష్కరాలకు వెళ్ళే వాళ్ళు చూడండి వీడియో, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, మిగతా వాళ్ళందరూ స్కిప్ చేసేయండి ఈ వీడియో. ఈ ఏడాది నర్మదా పుష్కరాలు మే ఒకటో తారీఖు నుంచి మొదలవుతున్నాయండి. అమర్కంటక్లోను, అదేవిధంగా ఓంకారేశ్వరంలోను, జబ్బల్పూర్లోను, అదేవిధంగా నర్మదాపురంలోను, మహేశ్వర్ కానీ భరూచ్ కానీ ఈ ఆరు చోట్ల ప్రధానంగా జరుగుతాయండి. మనమైతే అమర్కంటక్, తర్వాత ఓంకారేశ్వర్, ఉజ్జయిని ఈ ప్రాంతాల గుండా వెళ్తున్నాం. ఆల్రెడీ నేను మొత్తం టూర్ షెడ్యూల్ అంతా మీకు ఇవ్వటం జరిగింది. ఇక what to do, what not to do, ఏం తెచ్చుకోవాలి ఇవన్నీ ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోని ఒక రెండు సార్లు చూడండి, చూసి అన్నీ నోట్ చేసుకోండి. నోట్ చేసుకున్న తర్వాత యాడ్ యాజ్ it ఈజ్గా ఈ వీడియోలో ఉన్నట్టుగానే ఫాలో అప్ అవ్వండి. ఎందుకంటే పోయినసారి జరిగిన డిస్టర్బెన్స్ ఈసారి జరగకూడదండి. పోయినసారి అంత మంచిగా జరిగింది, కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల కొద్దిగా కొంతమంది సఫర్ అయ్యారండి. అంటే గైలో ఒక ఇద్దరు తప్పిపోవడం కానీ, వాళ్ళు మంచిగానే రైల్వే స్టేషన్కి అక్కడికి ఇక్కడికి వచ్చేసి వాళ్ళు మంచిగానే ఉన్నారు, కానీ వాళ్ళ వల్ల ఒక రెండు ఆటోలు మాంగళ్య గౌరీదేవి శక్తిపీఠం చూడకుండా వచ్చేసినాయండి. నేను వాళ్ళని ఎతకడం అనే పనిలో ఉండిపోయాను కాబట్టి ఈసారి అట్లాంటి డిస్టర్బెన్సెస్. ఇంకా రెండోది, ఒక ఇద్దరు రెండు బ్యాగులు పోవడం జరిగినాయండి. కానీ మీ అదృష్టం కొలిది ఒకటి గుజరాత్ పోయిన బ్యాగ్ వచ్చింది, కాశీలో వదిలేసిన బ్యాగ్ కూడా మనం తెప్పించగలిగామండి సక్సెస్ఫుల్గాను. ఈసారి అట్లాంటి డిస్టర్బెన్సెస్ జరగకుండా ఉండడానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి, ముందరే చెప్తా ఉన్నాను. మన టూర్ షెడ్యూల్ అట్లా మొదలవుద్ది. మీ అందరికీ తెలిసిందే, రాజమండ్రి నుంచి కొంతమంది, కొత్తగూడెం నుంచి కొంతమంది, విజయవాడ నుంచి కొంతమంది, ప్రధానంగా మూడు బ్యాచ్లు ఉన్నాయండి. మన ట్రైన్ వచ్చేసి double two six two zero, ఇది కొచ్చివ్యాలీ నుంచి బిలాస్పూర్ ఎక్స్ప్రెస్ అండి. ఈ double two six two zero Vijayawada మూడు గంటలకండి, ఇరవై ఎనిమిది నైట్ అంటే ఇరవై తొమ్మిది పొద్దున్న తెల్లవారుజామున మూడు గంటలకండి విజయవాడ. ఈ రాజమండ్రి నుంచి వచ్చేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంటే కొంతమంది సామర్లకోటలో ఎక్కుతారు, కొంతమంది అనపర్తిలో ఎక్కుతారండి. వీళ్ళు ఎక్కవలసిన ట్రైన్ గోదావరి అండి. ఇరవై తొమ్మిది అంటే ఇరవై ఎనిమిది నైట్ ఎనిమిదిన్నరకి గోదావరి అండి. ఆ ఎక్కిన తర్వాత విజయవాడ వచ్చి మన బిలాస్పూర్ ఎక్స్ప్రెస్ ఎక్కుతారు. ఆ ట్రైన్ నెంబర్ వచ్చేసి double two six two zero. ఇక కొత్తగూడెం నుంచి వచ్చేవాళ్ళు ఏప్రిల్ ఇరవై ఎనిమిది నైట్ మన సూపర్ ఫాస్ట్ ఎక్కుతారండి. ఎక్కి వరంగల్ దిగుతారు. వరంగల్లో ఐదున్నరకండి ఈ ట్రైను.
ఈ వరంగల్ ఎక్కిన తర్వాత ఇంకా డైరెక్ట్ అది బిలాస్పూర్ వచ్చేద్దండి. నేనైతే ఒకరోజు ముందుగానే వెళ్తున్నాను, ఎందుకంటే ఈ ట్రైన్ బిలాస్పూర్ వచ్చేసరికి మనకి నైట్ పది పదిన్నర అవ్వచ్చండి. అక్కడ మనకి అకామిడేషన్ ఆ టైంలో అంటే దొరకదు. బిలాస్పూర్ నుంచి బిలా బిలాస్పూర్ రైల్వే స్టేషన్ నుంచి బిలాస్పూర్ సిటీ దాదాపు నాలుగు కిలోమీటర్లు మూడు కిలోమీటర్ల దూరం ఉందండి. ఆ బిలాస్పూర్ రైల్వే స్టేషన్ చుట్టుపక్కల పెద్దగా హోటల్స్ ఏం లేవు అండి. ఒక హోటల్ ఉంది కానీ చాలా కాస్ట్లీ హోటల్ అండి అది. అందుకని చెప్పేసి ఈ వ్యవస్థ చూద్దామని చెప్పేసి నేను ఆదివారం పొద్దున్నే వెళ్తున్నాను. మీరు వచ్చేసరికి నేను ఈ వ్యవస్థ అంతా చేసి పెడతానండి. మన టీంని మన ప్రసాద్, పరశురాము, మన మురళి వాళ్ళందరూ లీడ్ చేస్తారండి. ఏం కంగారు పడిన అవసరం లేదు. నేను అన్నీ వాళ్ళకన్నీ అప్పచెప్పి వెళ్తానండి. ఇది టూర్ షెడ్యూల్ అండి. ఇంకా బిలాస్పూర్ దిగిన తర్వాత ఇరవై తొమ్మిది నైట్కి దిగుతాం. ముప్పయో తారీఖు బిలాస్పూర్ చూస్తామండి. అక్కడ ఒక మూడు టెంపుల్స్ ఉన్నాయి, ఆ బిలాస్పూర్ చూస్తాం. చూసిన తర్వాత మళ్ళీ ముప్పై నాడు మళ్ళీ బిలాస్పూర్ వచ్చేసి బిలాస్పూర్లోనే ఆ నైట్ స్టే చేసి తర్వాత ఒకటో తారీఖు పొద్దున్న ఆరు గంటలకి మనకి పెందరా రోడ్డుకి వెళ్ళి ట్రైన్ ఉందండి. వంద కిలోమీటర్లు అక్కడ నుంచి. ఈ ట్రైన్కి మనం పెందరా రోడ్ వెళ్తామండి. పెందరా రోడ్ వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి పెందరా రోడ్ నుంచి అమర్కంటక్ దాదాపు ఒక ముప్పై కిలోమీటర్లు ఉంటుందండి. షార్ట్ కట్లో అయితే పద్దెనిమిది కిలోమీటర్లే ఉంటుంది. అక్కడ నుంచి అమర్కంటక్ చేరుకున్న తర్వాత మధ్యాహ్నం అవుద్దండి. మధ్యాహ్నం నుంచి అమర్కంటక్ సైట్ సీయింగ్ చూస్తామండి. మధ్యాహ్నం నుంచి నైట్ మళ్ళీ అక్కడ స్టే చేసి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ పిండ ప్రదానాలు, పుష్కర స్నానాలు అంటే రెండో తారీఖు చేసుకుని ఉదయం పదకొండున్నర కల్లా మళ్ళీ అమర్కంటక్ నుంచి రిటర్న్ వచ్చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో పదకొండున్నర కల్లా వీళ్ళు పెందరా రోడ్ వచ్చేయాలండి. పెందరా రోడ్ రోడ్ నుంచి బిలాస్పూర్ వచ్చేసి బిలాస్పూర్లో సాయంత్రం ఆరు గంటలకు వీళ్ళకి ట్రైన్ ఉందండి విజయ విశాఖపట్నం రావడానికి. విశాఖపట్నం వచ్చేసి వాళ్ళు వెళ్ళిపోతారండి ఒక పదహారు మంది. మిగతా వాళ్ళందరూ మనకి పన్నెండున్నరకి ట్రైన్ అండి. పెందరా రోడ్ నుంచి డైరెక్ట్ ఉజ్జయిని అండి. రెండో తారీఖు మధ్యాహ్నం పన్నెండున్నరకి ట్రైన్ అండి. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి one eight two three four. ఇది ఈ ట్రైన్ ఎక్కి మనం ఉజ్జయిని చేరుకుంటామండి మూడో తారీఖు ఉదయం ఎనిమిది గంటలకి. ఇక మూడో తారీఖు అంతా ఉజ్జయినిలోనే ఉంటామండి. ఉజ్జయిని మహాకాళేశ్వర దర్శనం, హరసిద్ధిమాత దర్శనం ఇవన్నీ, ఉజ్జయిని కారిడార్ ఇవన్నీ చూసుకుంటాం. నాలుగో తారీఖు ఉదయమే బయలుదేరి, అంటే తెల్లవారుజామునే బయలుదేరి ఓంకారేశ్వరం వెళ్తామండి. అక్కడ వీలుంటే ఓంకారేశ్వర్లో అందరూ సహకరిస్తే మహేశ్వర్ కూడా తీసుకెళ్తానండి. అందరూ సహకరించకపోతే మాత్రం మహేశ్వర్ కట్ చేసి ఓంకారేశ్వరం నుంచి మళ్ళీ డైరెక్ట్ ఉజ్జయిని అండి నైట్కి. ఇక ఐదో తారీఖు మొత్తం ఉజ్జయిని సైట్ సీయింగ్ అంతా చూస్తామండి. ఆరో తారీఖు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటలకి మనకు ట్రైన్ అండి. కొంతమందికి ఐదో తారీఖు నైటే ఉందండి, ఒక ఎనిమిది మందికి. ఎందుకంటే టికెట్స్ అన్ని అందరికీ ఒక ట్రైన్లో దొరకలేదండి. ఒక ఎనిమిది మందికి వే వేరే ట్రైన్లో దొరికినాయి. అంటే వీళ్ళు మళ్ళీ నాగ్పూర్లో వెయిట్ చేస్తారండి. నాగ్పూర్లో మళ్ళీ వీళ్ళు మన మన ట్రైన్ ఎక్కుతారండి. ఇది ఆరో తారీఖు ఉదయం నాలుగు గంటలకి మనకు ట్రైన్ అండి. ఇది ఆరో తారీఖు నైట్ కల్లా వరంగల్ వచ్చేస్తాం. విజయవాడ వెళ్ళే వాళ్ళు విజయవాడ వెళ్ళి ఎవరి గమ్య స్థానాలకు వాళ్ళు చేరుకుంటారో. ఇది మన టూర్ షెడ్యూల్ అండి ఇది. ఇక మీరు ఏం తెచ్చుకోవాలి, మన టూరు మొత్తం ఎనిమిది రోజులండి టూరు. ఈ ఎనిమిది రోజులకి సరిపడా బట్టలు తెచ్చుకోండి. మగవాళ్ళు అయితే లుంగీలు తెచ్చుకోండి, కంఫర్టబుల్గా ఉంటుంది, మెయింటెనెన్స్ తక్కువ. ఇక లేడీస్ అయితే కొద్దిగా కాటన్ దుస్తులు ఎక్కువ తెచ్చుకోండి. ఎండలు బాగా ఉన్నాయి కదండి, ఎక్కువ ఎక్కువ బట్టలు మాత్రం తెచ్చుకోకండి. ఒక సెంటు బట్టలు పెట్టుకోండి. సెంటు బట్టలు పెట్టుకుంటే ఆ జర్నీలో వాటితో కానిచ్చేయచ్చండి. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ అండి. నేను వాగుతూ ఉంటాను కానీ ఇలాగా మీ అందరూ మళ్ళీ మీరు చేసి చేస్తూనే ఉంటారు. సూట్ కేసులు మాత్రం తెచ్చుకోవద్దండి దయచేసి, అవి ఆటోల్లో పట్టవు. ఇంకా రాబోయే దాంట్లో మన కష్టాలు ఎలాగుంటాయి అనేది కూడా నేను చెప్తాను. ఆటోల్లో పట్టవు, మళ్ళీ చాలా ఇబ్బందికరంగా ఉంటాయండి. దాని మూలంగా సూట్ కేసుల కన్నా బ్యాగ్స్ అయితేనే బెటర్ అండి. మనిషికి ఒక బ్యాగ్ మాత్రమే తెచ్చుకోండి. ఒక చిన్న బ్యాగ్ ఉన్నా పర్వాలేదు కానీ మనిషికి ఒక బ్యాగ్ మాత్రమే తెచ్చుకోండి, మీకు ఇబ్బంది లేకుండా ఉంటుందండి. చిన్న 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 చేతి సంచులు ఇవన్నీ ఇష్టం వచ్చినట్టు మాత్రం లగేజ్ తేకండి. ఇది నా రిక్వెస్ట్ అండి. ఎందుకంటే మన లగేజ్ చూసి అందరూ భయపడిపోతున్నారు, దాని మూలంగానే ప్రత్యేకంగా చెప్పవలసి వస్తుందండి. ఇక యాభై సంవత్సరాలు దాటి ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఒకసారి మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒకసారి అన్ని చెకప్ చేయించుకోండి. చెకప్ చేయించుకుని పూర్తి ఫిట్ ఫిట్నెస్గా ఉంటేనే యాత్రకు రండి. ఎందుకంటే పూర్తి ఆరోగ్యంగా ఉంటేనే యాత్రకు రండి. ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాం కదండి, అందుకని ఒక్కసారి ఎందుకన్నా మంచిది ఒక్కసారి ఈసీజీ తీయించుకుంటే బెటర్ అండి, ఒక యాభై అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు. ఇక రెండోది, మీరు వాడి అత్యవసర మందులు అంటే డైలీ మందులు, అత్యవసర మందులు అన్నీ మీ మీ కిట్లో ఉండాలండి. అవి మాత్రం మర్చిపోకండి. ఆ డైలీ మందులు మాత్రం మర్చిపోకుండా పెట్టుకోండి. బట్టలన్నా బయట కొనుక్కోవచ్చు కానీ మందులు కొన్ని కొన్ని మందులు అన్ని చోట్ల దొరకవండి. దాని మూలంగానే మీరు వాడే మందులు అయితే కంపల్సరీ ఎనిమిది రోజులకి సరిపడా తెచ్చుకోండి. ఇక మూడో విషయం, ఆధార్ కార్డు అయితే కంపల్సరీ ఒరిజినల్ ఆధార్ కార్డు తెచ్చుకోండి కంపల్సరీ. నాలుగో విషయం, ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి కదండి ఈసారి. అంటే పోయినసారి అన్ని ట్రైన్లు ఎక్కం కానీ ఈసారి కొద్దిగా లాంగ్ లాంగ్ జర్నీ, పెద్దగా లాంగ్ జర్నీ ఏమి ఉండదు కానండి, ఎండలు బాగున్నాయి కాబట్టి కొద్దిగా అంటే డైరెక్ట్ వాటర్ తీసుకోకుండా పల్చగా మజ్జిగ చేసుకుని తాగితే మీకు వడదెబ్బ తగిలే అవకాశం ఉండదండి. ఇది ఈ టిప్ మాత్రం అందరూ ఫాలో అవ్వండి. ఇకపోతే యాత్రకి రెండు రోజుల ముందు నుంచి కూడా ఒక మంచి బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్ ఒకటి వాడండి. యాత్ర అన్ని రోజులు compulsory B B complex tablet మాత్రం కంపల్సరీ వాడండి. ఈ బి కాంప్లెక్స్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి.
దాని మూలంగానే ఖచ్చితంగా అయితే బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్ అయితే వాడండి అందరూ. ఈ ఛత్తీస్గఢ్ మధ్యప్రదేశ్లో అంటే బిలాస్పూర్లో కానివ్వండి, అమర్కంటక్లో కానివ్వండి, కొద్దిగా స్టే కాస్ట్లీగా ఉందండి. నాన్ ఏసీ అయితే మనిషికి ఒక మూడు వందల రూపాయలు, ఏసీ అయితే దాదాపు ఏడు వందల యాభై రూపాయల దాకా పడుతుందండి. ఎవరికి ఏసీ కావాల్సి, ఎవరికి నాన్ ఏసీ కావాల్సి నాకు మెసేజ్ చేయండి, నేను తీసి పెడతాను. మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత నాకు ఈ రూమ్ నచ్చలేదండి, నాకు ఆ రూమ్ నచ్చలేదని నాకు కంప్లైంట్లు మాత్రం చెప్పొద్దండి. ఎందుకంటే అక్కడ నేను చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కట్టిన డబ్బులు కూడా పోతున్నాయి, మనకు బాగా టైం కూడా వేస్ట్ అవుతుందండి. ఇది మాత్రం కంపల్సరీ పెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనం యాత్రలకు వెళ్ళినప్పుడు బేసిక్ నీ బేసిక్ నీడ్స్ ఉంటే చాలండి. ఒక బాత్రూము, ఒక ప్రైవసీ రూము, కొద్దిగా నీట్నెస్గా ఉంటే చాలండి. ఇంకా అంతకన్నా ఎక్కువ ఆశించకూడదండి. కొంతమంది బాగా ఏసీకి అలవాటు పడిన వాళ్ళు ఉంటారు, వాళ్ళైతే డబ్బులు ఉంటాయి, డబ్బులు నా నా జేబులోంచి నేనేం ఖర్చు పెట్టను కాబట్టి ఏ రేంజ్లో కావాలితే ఆ రేంజ్లో హోటల్స్ బిలాస్పూర్లో దొరుకుతాయండి. మీ డబ్బును బట్టి మీరు హోటల్స్ తీసుకుంది కానీ కానీ నాకు ముందరే మెసేజ్ చేయండి, ఏసీయా నాన్ ఏసీ అన్నది ముందరే మెసేజ్ చేయండి. ఇంకొకటి ఏంటంటే మనం యాత్రకి నేను శుక్రవారం నుంచి శుక్రవారం శనివారం నేను అందుబాటులో ఉండనండి. మీరు ఫోన్ చేసినా లిఫ్ట్ చేసే పరిస్థితి ఏమి ఉండదు. అని నాకు గురువారం మధ్యాహ్నానికే ఎవరైనా ఒకవేళ క్యాన్సిల్ అయినా ఎవరైనా వచ్చేటోళ్ళు ఉన్నా నాకు గురువారం మధ్యాహ్నానికే నాకు ఫోన్ చేయండి. ఈ ఈ వీడియో చూసిన మరుక్షణం నుంచి ఎవరైనా క్యాన్సిల్ అయినా ఎవరైనా ఎవరైనా వస్తాను అనుకున్నా నాకు ఫోన్ చేయండి. వీళ్ళని బట్టి నేను ఇవన్నీ అడ్జస్ట్మెంట్ చేసుకున్నా. గురువారం మధ్యాహ్నానికల్లా ఈ లిస్ట్ అంతా షార్ట్ అవుట్ అయిపోవాలండి. గురువారం మధ్యాహ్నం తర్వాత మీరు చెప్పిన, ఎందుకంటే అది శనివారం బయలుదేరిపోద్దండి, ఒకరోజు ముందరే బయలుదేరిపోద్ది ట్రైను. మీరు గురువారం మధ్యాహ్నానికి చెప్పకపోతే నేను శుక్రవారం క్యాన్సిల్ చేసినా డబ్బులు పోయే అవకాశం ఉందండి, ఎక్కువ డబ్బులు పోయే అవకాశం ఉంది. అందుకని మీరు గురువారం మధ్యాహ్నంలోగా నాకు చెప్తే ఇవన్నీ నేను మొత్తం చూసుకుంటానండి. ఇవన్నీ ఎనిమిది రోజులకి మనిషికి నాలుగైదు లీటర్లు చొప్పున వేసుకున్నా ఐదు ఎనిమిది నలభై లీటర్లు మనిషి నీళ్ళు తాగుతారండి. నలభై రెండు లీటర్లు కొనుక్కోవాల్సిందే కాబట్టి ఎవరికి బర్డెన్ పెట్టకండి. ఎవరు కొనుక్కున్న వాటర్ బాటిల్ వాళ్ళే తాగండి. ఇక వాటర్ బాటిల్ కొన్న వాళ్ళకి ఒక చిన్న టిప్ అండి, పోయినసారి కూడా చెప్పాను. ఎవరైనా వాటర్ బాటిల్ కొన్న తర్వాత మూతిప్పి ఒక ఒక సిప్ వేసి డైరెక్ట్గా ఒక సిప్ తాగి మళ్ళీ పక్కన పెట్టుకోండి. ఇంక మీ వాటర్ బాటిల్ వాటర్ ఎవరు అడగరు. గ్రూప్లో ఒకళ్ళు కొంటే ఆ వాటర్ షేర్ చేసుకునే పద్ధతికి స్వస్తి చెప్పండి. ఎందుకంటే పాపం కొంతమంది బలైపోతున్నారు ఈ పద్ధతి వల్ల. మా ఫ్రెండ్ ప్రసాద్ అయితే మరీ బలైపోతున్నాడండి. అందుకని చెప్పేసి ఎవరు వాటర్ బాటిల్ వాళ్ళే కొనుక్కోండి. అమర్కంటక్లో అయితే నన్ను అసలు డిస్టర్బ్ చేయొద్దండి. అమర్కంటక్లోను అమర్కంటక్ ఎనిమిది వేల జనాభా ఉన్న చిన్న ఊరండి. అక్కడ ఒక ఇరవై ఆశ్రమాలు ఉన్నాయి. నేను ఫిబ్రవరి ఎయిటీన్త్ వెళ్ళాను, అంటే దాదాపు మూడు నెలల ముందర వెళ్ళాను. అయినా అక్కడ రూమ్స్ అన్నీ ఆశ్రమాలన్నీ మన తెలుగు వాళ్ళే బుక్ చేస్తారు మే ఒకటి నుంచి పదో తారీఖు వరకు.
అందుకని చెప్పేసి అక్కడ రూమ్ దొరికే అవకాశం లేదండి. నేను మూడు నెలలు ముందరగా వెళ్ళిన మూలంగా లేడీస్కి ఒక పదిహేను మంది పడుకోవడానికి ఒక రూమ్ దొరికిందండి. జెంట్స్కి అయితే పైన టెర్రస్ మీద అయితే వాడు ఏర్పాటు చేసి ఇస్తానన్నాడు. ఇది అమర్కంటక్లో పరిస్థితి అండి. అక్కడ ఏదన్నా అంటే రూమ్ దొరికే అవకాశం ఉంటే నేనే తీసిస్తానండి. అక్కడ మాత్రం మీరు నన్ను ఇబ్బంది పెట్టొద్దండి. ఒకవేళ మీకు ఇది ఇష్టం లేకపోతే టూర్ క్యాన్సిల్ అయిపోండి, ఏం కాదు. అమర్కంటక్లో మాత్రం చాలా టైట్గా ఉందండి, రూములు దొరికే పరిస్థితి అయితే లేదండి. ఇది ముఖ్యంగా గమనించండి. అక్కడ ఏసీ రూములు కావాలి, నాకు ప్రైవసీ రూములు కావాలంటే దొరికే పరిస్థితి అయితే లేదండి. ఇంకొకటి ఏంటంటే పెంద్రా రోడ్ నుంచి అమర్కంటక్ తరలించడం కూడా చాలా పెద్ద సమస్య అండి ఇది కూడాను. ఎందుకంటే అక్కడ దాదాపు ఒక పది పన్నెండు బొలెరోసే ఉన్నాయి అక్కడ. ఓ పది ఓ పది బొలెరోస్ వరకనే ఉన్నాయండి అక్కడ. ఇంతమందిని అంటే ఇప్పుడు ఈ పన్నెండు రోజులు కూడా అమర్కంటక్ ఈసారి చాలా ఉజ్జయిని ఓంకారేశ్వరం కన్నా అమర్కంటక్కే చాలామంది వస్తున్నారండి. దాని మూలంగా మరి అక్కడ ఈ వ్యవస్థ ఎట్లా ఉంటుందో తెలవదండి. ఏ ఈ వంద మందిని ఈ నూట పది మందిని షిఫ్ట్ చేయడం కూడా నాకు తలగమించిన భారమే అండి. దానికి కూడా ఏవో చిన్న చిన్న ఏర్పాట్లు చేస్తున్నాను. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీరు లగేజ్ తక్కువ తెచ్చుకోవటం, మీరు కొద్దిగా నాకు సహకరించడం ఇవన్నీ చేస్తే మంచిదండి. ఎందుకంటే అమర్కంటక్ అన్నది చాలా ఒక మధ్యప్రదేశ్కి ఛత్తీస్గఢ్కి బార్డర్లో ఉన్న ఏరియా అండి. అది అంత కొండల మీదే ఉంటుందండి. అది చాలా రిమోట్ ఏరియా అనమాట అండి. చాలా తక్కువ మంది జనాభా ఉండే ఏరియా, తక్కువ మంది జనాభా వాసాలు ఉండే ఏరియా అండి. దాని మూలంగానే అక్కడ ఎక్కువ ట్రాన్స్పోర్టేషన్ కూడా లేదండి. అందుకని చెప్పేసి నేను నేను మరీ మరీ చెప్తున్నా అండి, అమర్కంటక్లో అయితే నాకు ప్రైవసీ రూములు కావాలి, ఆ రూములు కావాలి, ఈ రూములు కావాలని నన్ను ఇబ్బంది పెట్టొద్దండి, ముందరే చెప్తా ఉన్నాను. అక్కడ పరిస్థితి అయితే అదండి. ఇక ఉజ్జయినిలో అయితే రూమ్స్ అవి ఆల్రెడీ బుక్ చేసే పెట్టానండి ఉజ్జయినిలో, మీకు అక్కడ పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదండి. ఇక Bhasm harati tickets దొరికిన వాళ్ళు అయితే ఓకే అండి, దొరకని వాళ్ళు అయితే ఏం ఇబ్బంది పడొద్దండి. ఒకవేళ అక్కడ దొరికే పరిస్థితి మీరు డబ్బులు పెట్టగలను అనుకుంటే అక్కడ దొరికే పరిస్థితి ఉంటే అది కూడా మాట్లాడొచ్చండి, ఏం కంగారు పడిన అవసరం లేదు. ఇది మన యాత్రకు సంబంధించి విశేషాలండి. నాకు ఇక్కడ మీ అందరూ ఎక్కడెక్కడ అమర్కంటక్లో ఒకటి సహకరించాలండి. ఎందుకంటే మనకి ట్రైను అంటే బిలాస్పూర్లో ఇప్పుడు రిటర్న్ వచ్చి అమర్కంటక్ నుంచి రిటర్న్ వచ్చేసే వాళ్ళకి బిలాస్పూర్లో ట్రైన్ ఆరు గంటలకు ఉన్న పెందరా రోడ్ నుంచి బిలాస్పూర్ వచ్చే వ్యవస్థ లేదండి. అక్కడ బస్సు వ్యవస్థ అస్సలు లేదండి. దాని మూలంగానే పదకొండున్నరకి ట్రైన్ ఒకటి ఉందండి పెందరా రోడ్ నుంచి, మధ్యాహ్నం రెండు గంటలకల్లా బిలాస్పూర్ వచ్చేస్తుంది. ఆ ట్రైన్ తప్పించి ఆ తర్వాత మళ్ళీ సాయంత్రం నాలుగు తర్వాతే ఉన్నాయండి. ఆ ట్రైన్లకి వెళ్తే మీరు అందుకోలేరండి. దాని మూలంగానే నాకు రెండో తారీఖు ఉదయం అయితే మీరు తెల్లవారుజామునే లేవాల్సి ఉంటుంది. కొద్దిగా బాగా సహకరించాలండి. నాకు సహకరించకపోతే మాత్రం చాలా ఇబ్బంది కలుగుద్దండి. ఇక ఉజ్జయిని వెళ్ళే వాళ్ళకి కూడా మనకు మధ్యాహ్నం పన్నెండున్నరకే ట్రైన్ అండి. దాని మూలంగానే మనం కూడా అంటే అమర్కంటక్ నుంచి పెందరా రోడ్డు రావడం కోసం చాలా ఇబ్బంది పడాలండి. పోయినసారి వెళ్ళినప్పుడు కూడా నేను చాలా ఇబ్బంది పడ్డాను, ట్రాన్స్పోర్టేషన్ దొరక్కండి. అక్కడ చాలా చిన్న విలేజ్ అండి అది. మన ఎనిమిది వేలు జనాభా అంటే ఒకసారి మీరు ఊహించుకోండి, చాలా చిన్న విలేజ్ అది. ఇక అతి ముఖ్యమైనది భోజన వ్యవస్థ. ఈ భోజన వ్యవస్థ అయితే ఇప్పుడు మనం బస్సుల మీద వెళ్ళే వాళ్ళకైతే ఇట్లా ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ కానీ, మన గ్యాస్ కానీ ఇవన్నీ వేసుకుని వెళ్ళి అక్కడ వండుకు తినొచ్చండి. మనం బస్సు మీద వెళ్ళం, ట్రైన్ మీద వెళ్తాం కాబట్టి మనకు ఆ వ్యవస్థ ఉండదండి. ఎక్కడైనా మనకి అనుకూలంగా ఉన్న ప్రదేశంలో అయితే మన ఫ్రెండ్స్ ఉన్నారు, మన వాళ్ళు ఉన్నారు, అక్కడ వండి పెట్టడం జరుగుద్దండి. ఈ భోజన వ్యవస్థ అయితే మాత్రం కొద్దిగా అడ్జస్ట్ అవ్వాల్సిందే అండి. అయితే అమర్కంటక్లోను తర్వాత ఉజ్జయినిలోను మరీ అంత ఇబ్బంది ఏం కలగకపోవచ్చండి. మరీ పూరిలో ఉన్నట్టుగా అయితే ఏమి నేను నోటీస్ చేయలేదండి. నేను వెళ్ళొచ్చాను కాబట్టి చెప్తా ఉన్నాను, నేను నోటీస్ చేయలేదు. అమర్కంటక్లో అయితే మన సైకిల్ స్వామి వాళ్ళు భోజనం పెడుతున్నారండి. అమర్కంటక్లో అయితే పెద్ద ఇబ్బంది ఉండదు. ఇక ఉజ్జయినిలో కూడా, ఓంకారేశ్వరంలో కూడా చాలామంది భో భోజన వ్యవస్థ ఏర్పాటు చేశారండి. ఇంక ఉజ్జయినిలో అయితే అది ఒక ఒక ధర్మసత్రం మనకే ఉంటుంది కాబట్టి అక్కడ ఏదన్నా చిన్న చిన్న ఏర్పాట్లు చేసుకోవచ్చండి. ఇది భోజన వ్యవస్థకు సంబంధించింది. కొద్దిగా ముఖ్యమైన అంశం ఏంటంటే అండి, ఈ ఛత్తీస్గఢ్ బిలాస్పూర్లో మే ఏడో తారీఖున ఎప్పుడే ఎలక్షన్స్ ఉన్నాయండి. అందుకని మనం కరెక్ట్గా ఎలక్షన్ కోడ్లో వెళ్తున్నాం కాబట్టి ఒకవేళ ట్రాన్స్పోర్టేషన్ బిలాస్పూర్లో ట్రాన్స్పోర్టేషన్ దొరక్కపోతే మట్టుకి ఓన్లీ మహామాయ టెంపుల్, అక్కడ ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందండి, ఈ రెండే చూపించడం జరుగుతుంది. బోరందేవ్ మందిరాన్ని స్కిప్ చే స్కిప్ చేసేస్తానండి. ఒకవేళ మనకి ట్రాన్స్పోర్టేషన్ దొరికితే మాత్రం బోరందేవ్ మందిరానికి కూడా తీసుకెళ్తాను. ఇది గమనించాల్సిన విషయం అండి. ఇక బిలాస్పూర్ నుంచి అమర్కంటక్ వెళ్ళేటప్పుడు అయితే ఉదయం ఆరు గంటలకు ట్రైన్ అని చెప్పాను కదండి. మీరు ఐదు ఐదు ఐదున్నర ఐదున్నరకే మీరు బిలాస్పూర్ రైల్వే స్టేషన్లో ఉండాలండి. ఆ విధంగా మీరు సహకరించాలండి. ఎందుకంటే ఆ తర్వాత మళ్ళీ ట్రైన్ ఎక్కాలంటే దాదాపు తొమ్మిది గంటలకు ఉందండి. మనం తొమ్మిది గంటలకు ఎక్కి ట్రైన్ ఎక్కితే మనం అమర్కంటక్ వెళ్ళేసరికి సాయంత్రం మధ్యాహ్నం మూడు నాలుగు అవ్వచ్చు. మీరు అమర్కంటక్లో సైట్ సీయింగ్ అయితే చూడలేరండి. ఇది ముందరే చెప్తున్నానండి. అదంతా రిమోట్ ఏరియా. మనం బిలాస్పూర్ నుంచి బస్సులో వెళ్ళాలన్నా దాదాపు four and half hours four hours పడుతుందండి. నూట ముప్పై కిలోమీటర్లైనా అది ఘాటి, సింగిల్ రోడ్డు, చాలా కొద్దిగా ఇబ్బందికరమైన విషయాలు కాబట్టి అండి ఇవన్నీని నేను ముందరే అంటే ఎట్లా వెళ్తే సులువుగా ఉంటుందని నేను ముందరే ఒక రూట్ ఏర్పాటు చేసి పెట్టాను కాబట్టి నేను ఖచ్చితంగా ఇవన్నీ మీరు పాటిస్తారని నేను చెప్తా ఉన్నానండి. ఇక మన గ్రూప్లో నా మాటే ఫైనల్ అండి. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని మాత్రం మీరు వాళ్ళు చెప్పిన మాటలు వీళ్ళు చెప్పిన మాటలు అయితే వినొద్దండి. నేను ప్రతిరోజు సాయంత్రం ఆ మన్నాడు షెడ్యూల్ని మన గ్రూప్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. ఆ గ్రూపు మాత్రం కనెక్ట్ అవుతూ ఉండండి. ఎందుకంటే నూట పది మందికి నేను ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలంటే నా వల్ల కాదండి, అది ఎవరి వల్ల కాదండి. దాని మూలంగానే నేను ప్రతిదీ నేను గ్రూప్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. వాయిస్ మెసేజ్ అయినా ఇస్తాను, టెక్ టెక్స్ట్ మెసేజ్ అయినా ఇస్తాను. సాధ్యమైనంత మట్టికి ఈ సమాచారాన్ని పాస్ చేసే ఇదే చేస్తానండి. ఆల్రెడీ ఈ వీడియోలో మొత్తం చెప్పేశాను, మన tour schedule pin to pin మొత్తం చెప్పేశాను. షెడ్యూల్ అయితే ఇట్లానే ఉంటుందండి, పెద్దగా మార్పులు చేర్పులు ఏమి ఉండవు. ఏమన్నా అక్కడక్కడ మార్పులు చేర్పులు ఉంటే మట్టుకి మీకు తెలియజేస్తూ ఉంటాను. దయచేసి సహకరించండి నాకు. ఈసారి మట్టుకి ఈ ఎండలు కొద్దిగా బాగా ఉన్నాయి కాబట్టి ఈ కొద్దిగా జాగ్రత్తలు తీసుకోండి. ప్రతి ఒక్కళ్ళు ఓఆర్ఎస్ తెచ్చుకోండి. ముఖ్యంగా ఏసీలో వచ్చిన వాళ్ళకైతే పర్లేదు, కానీ నాన్ ఏసీలో ఎవరైతే ప్రయాణం చేస్తారో ట్రైన్లో కూడా కొద్దిగా ప్రికాషన్స్ తీసుకోండి. ఇక హాయిగా ఆనందంగా యాత్రను పూర్తి చేద్దాం. ఇదండి. ఎవరన్నా డౌట్ ఉంటే చెప్పాను కదండి, ఫోన్ చేయండి. అందరూ టూర్ ఈ వేసవికాలంలోనే పెడుతున్నారేంటి అని చెప్పేసి కొంతమంది అనుకుంటున్నారు. మరి పుష్కరాలు ఆ టైంలోనే వస్తున్నాయండి. నేను పుష్కరాలకి అంటే ఇట్లాంటి పర్వదినాల్లోనే తీసుకెళ్తాను కాబట్టి, క్రౌడ్ చాలా ఎక్కువ ఉన్నప్పుడే నేను తీసుకెళ్తాను కాబట్టి కొద్ది కొద్దిగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావచ్చండి. అవి అధిగమించవచ్చు, ఏం కాదు. మీరు అందరూ సహకరిస్తే ఇబ్బంది లేకుండా అధిగమించవచ్చండి. కాకపోతే జనాభా బాగా ఎక్కువ ఉంటుంది కాబట్టి అండి అక్కడక్కడ చిన్న డిస్టర్బెన్సెస్ ఉంటాయి. కొద్దిగా మనం అందరం సహకరించ సహకరించుకుంటే ఏ ఇబ్బంది ఉండదండి. ఎందుకంటే మనకు టైం మోస్ట్లీ మనకు టైం ఎక్కడ వేస్ట్ అవుతుందంటే, ఇప్పుడు మనం నేను నేను ఉదయం ఆరు గంటలకల్లా అందరూ రెడీ అవ్వండి అని చెప్తానండి. చెప్తే ఇప్పుడు ఆరు గంటలకి ఒక తొంభై మంది ఆరు గంటలకు వచ్చేస్తారండి. ఒక పది మంది పది పదిహేను మంది ఆరు గంటలకు రారు, ఆరున్నరకు ఎప్పుడో వాళ్ళ రూముల్లోంచి బయటకు వస్తారండి. బయటకు వచ్చినప్పుడు ఈ పది మంది వల్ల ఈ తొంభై మంది ఇబ్బంది పడుతున్నారండి. దీన్ని దృష్టిలో పెట్టుకోండి. నేను నేను ఇన్ని గంటలు రావాలని చెప్తే ఒక ఐదు నిమిషాలు అటు ఇటు వస్తే పర్వాలేదు, కానీ మరి అరగంట గంటలు చేయకండి. ఇంకొకటి బాగా మనకి టైం వేస్ట్ అవుతున్న ఇదేంటంటే భోజనాల దగ్గర అండి. ఫస్ట్ ఎవరైనా ఒకళ్ళు వెళ్ళి భోజనాలు స్టార్ట్ చేస్తున్నారండి. స్టార్ట్ చేస్తుంటే వాడు తిన్న తర్వాత వాడి ఒపీనియన్ తీసుకుని మనం తిందామని కొంతమంది అట్లా నక్కి కూర్చుంటున్నారు. కూర్చున్న తర్వాత ఆ తర్వాత వాళ్ళు తిన్న తర్వాత బాగుంది అని చెప్తే వీళ్ళు మళ్ళీ వెళ్ళి తినటం మొదలు పెడతారు. వీళ్ళని చూసి ఇంకొంతమంది, వీళ్ళని చూసి ఇంకొంతమంది, అట్లా వీళ్ళందరూ భోజనం చేయడానికి కనీసం మూడు గంటలు పోతుందండి టైము. ఇట్లా కూడా చేయొద్దండి. అందరూ ఒకేసారి తినండి. ఇప్పుడు మనిషి సైకాలజీ ఎలా ఉంటుందంటే అండి, ఇప్పుడు నేను ఇడ్లీ తింటున్నాను, నా పక్కనోడు పూరి తింటున్నాడు. ఇప్పుడు నాకేమనిపిస్తూ ఉంటుందంటే, ఆహా నేను తిని ఇడ్లీ కన్నా వాడు తిని పూరి మంచిగా ఉంటుందేమో అనిపిస్తుందండి. అదేం ఉండదండి.
ఇది అంత కామ్ మంచి కామన్ సైకాలజీ అండి. ఇట్లాంటి తీర్థయాత్రలకు వచ్చినప్పుడు ఈ కామన్ సైకాలజీని అన్నింటిని పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసి మనం టైం ఎంత సేవ్ చేసుకోగలం, ఎన్ని టెంపుల్స్ అందంగా ఆనందంగా చూడగలం అన్నదే మనం మనం దృష్టి పెట్టాలండి. ఇది కొద్దిగా గమ గమనించుకోండి ఇది. ఎందుకంటే ఈ టైం మోస్ట్లీ నేను నేను చెప్పిన ఈ రెండు విషయాల్లోనే మోస్ట్లీ ఈ టైం బాగా వేస్ట్ అవుతుందండి. ఎక్కడికైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా ఇప్పుడు ఒక టైం ఇస్తే, ఇప్పుడు ఎవరన్నా ట్రావెలర్స్ ఎవరైనా తీసుకెళ్లారనుకోండి, ఒక టెంపుల్ దగ్గర వదిలే వదిలేస్తారండి వాళ్ళు. వాళ్ళకి ఒక గంట లేదంటే ఒక అరగంట గంట టైం ఇస్తారు. ఆ టైంలోగా రాకపోతే ఒక ఐదు నిమిషాలు చూస్తాడు, వాడు వెళ్ళిపోతాడండి. ఇప్పుడు నా పరిస్థితి, ఇప్పుడు మీ అందరూ నా ఫ్రెండ్స్ అయిపోయారు, నా చుట్టాలు అయిపోయారండి. నా పరిస్థితి ఎట్లా ఉంటుందంటే అందరినీ తోలుక రావాల్సి వస్తుందండి. ఎవరినైనా గమ్మున చిన్న మాట అంటే మళ్ళీ అంగో రెడ్డి గారు మమ్మల్ని అనేసారు అన్న టైపులో అనుకుంటారేమో అని చెప్పేసి, మీరు పోయినసారి చూస్తూనే ఉన్నారు కదా, మన ఎక్కడ ప్రయాగరాజులో చిడతలు వాయించుకుంటూ కూర్చున్నాను, ఇంకా అట్లా చేయవలసి వస్తుందండి. అందుకని కొద్దిగా ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకోండి. ఈ టూర్లో ఉన్నప్పుడు ఎగ్జాక్ట్లీ పది గంటలకు పండుకోండి. అలా సెల్ ఫోన్లు చూడొద్దండి. నైట్ వరకు ముచ్చట్లు పెట్టుకోవద్దండి. కనీసం పది గంటల కన్నా పడుకునే ప్రయత్నం చేయండి. తెల్లవారుజామున నాలుగు నాలుగు గంటలకల్లా లేచే ప్రయత్నం చేయండి. అంటే ఈ టూర్ అనే కాదండి, ఎక్కడికి వెళ్ళినా ఇదే షెడ్యూల్ ఫాలో అవుతే మట్టుకి మనకి ఏ ఇబ్బంది ఉండదండి. ఈ లేట్ నైట్ పడుకుని ఆ తర్వాత తెల్లవారుజామున లెగుద్దాంలే లెగుద్దాం లెగుద్దాంలే అన్న టైపులో ఉంటే మట్టుకి ఇట్లాంటి డిస్టర్బెన్సెస్ జరిగే అవకాశం ఉందండి. అందుకని ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. ఇవన్నీ ఈ అమర్కంటక్ అనేది నార్మల్ డేస్లో వెళ్తే అసలు మామూలుగా ఒక టీ తాగినంత సులభంగా వెళ్ళొచ్చేయచ్చండి. అది పెద్ద సమస్య ఏం కాదండి. కాకపోతే ఇట్లాంటి క్రౌడ్ ఉన్న రోజుల్లో వెళ్తే మట్టుకి కొద్దిగా ప్రాబ్లమ్స్, ఇబ్బందులు వస్తాయండి. ఇవన్నీ మరి ఆ క్రౌడ్ ఉన్న దాంట్లోనే మనం వెళ్తాం కాబట్టి, అంటే ఈ ముఖ్యమైన డేస్ కాబట్టి, పన్నె మళ్ళీ పన్నెండు సంవత్సరాలకు వచ్చే పుష్కరాలు కాబట్టి చాలామంది వస్తారు మనకులాగే. క్రౌడ్ ఎక్కువ అవుద్ది కాబట్టి ఇట్లాంటి చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఉంటాయండి. ఉన్న ఉన్నాయి కాబట్టి మనం దాన్ని అధిగ ఎట్లా అధిగమించాలన్నది నేను ఆల్రెడీ మొత్తం క్లియర్ కట్గా చెప్పేశాను. ఇండివిజువల్గా అయితే అందరికీ సహకరించే టైపులోనే ప్రతి ఒక్కళ్ళు ప్రవర్తించండి. ఇండివిజువల్గా అయితే చేయొద్దండి. ఇది నా మనవి. ఇక ఏదన్నా మర్చిపోతే కనుక మళ్ళీ అప్డేట్ ఇస్తానండి. ఎవరికైనా డౌట్ వస్తే ఫోన్ చేయండి. నేను చెప్పాను కదండి, శుక్రవారం శనివారంలో అయితే నేను అందుబాటులో ఉండను. మీరు మిస్డ్ కాల్ ఇవ్వండి. మిస్డ్ కాల్ ఇచ్చిన తర్వాత ఆ మిస్డ్ కాల్ చూసి నేను సర్టెన్ టైంలో నేను నేనే ఫోన్ చేస్తానండి. ఫోన్ చేసి శుక్రవారం శనివారం అయితే సర్టెన్ టైంలో ఫోన్ చేస్తానండి. నేనైతే ఫోన్ చేసి అప్పుడు మీకు వివరం మొత్తం చెప్తాను. ఇది పరిస్థితి అండి. ఇదండి మొత్తం అన్నీ చెప్పేసానని అనుకుంటున్నాను. ఏమన్నా డౌట్ ఉంటే మాత్రం ఫోన్ చేయండి. అందరం ఆనందంగా మళ్ళీ ఇంకో యాత్రను సక్సెస్ఫుల్గా పూర్తి చేద్దాం. Thank you all.